హాయ్ వ్యూవర్స్, మీకు తల లేదా కళ్ళు తిరుగుతున్నట్లుందా? అయితే ఇలా చేయండి. రిలాక్స్గా కూర్చొని మీ తలను కదిలించకుండా కేవలం కళ్ళను మాత్రమే కదిలిస్తూ మీ చేతి వేళ్ళను ముందుకు చాపి కుడికి ఎడమకి తిప్పుతూ ఈ ఎక్సర్సైజ్ చేయండి. తరువాత ఇదే ఎక్సర్సైజ్ను తలను కదిలించకుండా కళ్ళను మాత్రమే కదిలిస్తూ పైకి కిందకి కూడా చేయాలి. తర్వాత ఇదే ఎక్సర్సైజ్ను మీ వేలును కళ్ళకు దగ్గరకు మరియు దూరంగా కదిలిస్తూ కూడా చేయాలి. తరువాత అదే పొజిషన్లో ఉండి కుడివైపు క్రింద నుండి ఎడమవైపు పై వరకు అడ్డంగా వేళ్ళను పోనిస్తూ ఈ ఎక్సర్సైజ్ చేయాలి. సేమ్ ఎక్సర్సైజ్ ఆపోజిట్ సైడ్ కూడా చేయాలి. తరువాత ఇప్పుడు మీ తలను కుడివైపు మరియు ఎడమవైపుకు స్లోగా తిప్పుతూ ఎక్సర్సైజ్ చేయాలి. తరువాత మీ తలను స్లోగా పైకి, మధ్యలోకి, కిందకి కదిలిస్తూ ఈ ఎక్సర్సైజ్ చేయాలి. తరువాత మీ భుజాలను ఎగరవేస్తూ వీడియోలో చూసినట్లు ఎక్సర్సైజ్ చేయాలి. ఈ వీడియోలో చూసిన ప్రతి ఎక్సర్సైజ్ 5 సార్లు చేస్తూ ఉండాలి.